మేఘన ఆ మంత్రించిన గదిని ఓపెన్ చేసేయడంతో ధాత్రి, కేదార్, మేఘన ముగ్గురు లోపలికి వచ్చి ఆ గది మొత్తం వెతుకుతూ ఉంటారు. సెల్లో టార్చ్ లైట్లు వేసుకొని మరీ వెతుకుతూ ఉంటారు. అప్పుడే మేఘన చాలా భయపడిపోతూ ఉంటుంది. అక్కడ రకరకాల దయ్యం సౌండ్లు, ఏవేవో పెద్ద సౌండ్లు వినిపిస్తూ ఉంటాయి. అయ్యో, నిజంగానే ఇక్కడ దయ్యం ఉన్నట్లు ఉంది, నేను అనవసరంగా గది తలుపులు తెరిచాను, ఇప్పుడు నాకు చాలా భయం వేస్తుంది అని మేఘన చాలా కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. మేఘన ఏమీ కాదు, నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు, భయం లేదు, ఏం లేదు, దయ్యం లేదు, ఏమీ లేదు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అలా ధాత్రి ధైర్యం చెప్తూ ఉంటే మళ్ళీ ఏ లోపలే దయ్యం వింత వింత సౌండ్లు వినిపిస్తూ ఉంటాయి. అదిగో మళ్ళీ సౌండ్ వస్తుంది అని మేఘన మరింత భయపడిపోతూ ఉంటుంది. అయితే ఒక 1 మినిట్ 2 మినిట్స్ కి ఆ సౌండ్ ఆగిపోతుంది. ధాత్రి సౌండ్ ఆగిపోయింది అని కేదార్ అంటాడు. ఇప్పుడు ఆ సౌండ్ ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ గదిలో ఏముందో మొత్తం వెతుకుదాం, మీరే వెతకండి అని ధాత్రి అంటే, ఇంత సౌండ్ ఎఫెక్ట్లు విన్న తర్వాత కూడా మీకు ఎలా ఎలా ఈ గదిలో ఉండి వెతకాలనిపిస్తుంది, నాకు చాలా భయంగా ఉంది అని మేఘన ఇంకా భయపడుతూ ఉంటే, ఏం కాదు నేనున్నాను కదా, వెతకండి ముందు అని ధాత్రి చెప్తుంది. ఒకవైపు కిరణ్, రమ్య, ఇంకోవైపు వీళ్ళ ముగ్గురు వెతుకుతూ ఉంటారు. అప్పుడే కిరణ్ ని ఎవరో ఒకరు లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో కిరణ్ గట్టిగా కేకలు పెడుతూ మేడం సార్, మేడం సార్, కాపాడండి కాపాడండి అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. దాంతో ధాత్రి, కేదార్, రమ్య అందరూ కూడా పరిగెత్తుకుంటూ మెట్ల దగ్గర కింద పడిపోయి ఉన్న కిరణ్ దగ్గరికి పరిగెత్తుకు వస్తారు. కిరణ్, కిరణ్ ఏమైంది అని ధాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. కిరణ్ కి తల నిండా గాయాలైపోయి రక్తంలో పడిపోయి రక్తం కారుతూ ఉంటుంది. సార్, మేడం, నేను అలా నిలబడుకొని ఉన్నానా, ఎవరో వెనక నుంచి నన్ను కొట్టినట్లు అనిపించింది, వెనక్కి తిరిగి చూసే లోపలే నన్ను లాక్కుంటూ మెట్ల మీదకి వచ్చి లాక్కుని ఇదిగో ఇక్కడ కింద పడేశారు అని కుప్ప కూలిపోయిన కిరణ్ బాధపడుతూ టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటారు. దాంతో ధాత్రి ఆలోచనలో పడుతుంది.